ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. గంగకు వచ్చినాం.
Good morning.
అందరికీ గుడ్ మార్నింగ్. హర్ష, ఇగో కొబ్బరికాయలు తీసుకుంటున్నాం. ఇగో మా పిల్లలు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇగో అమ్మ కొబ్బరికాయ ఇచ్చమ్మ.
ధర్మపురి నరసింహస్వామి.
ధర్మపురికి వచ్చినాం గంగ స్నానానికి. మొన్న కూడా వచ్చినాం మా పిల్లలు, ఇప్పుడు అందరం వచ్చినాం. కొబ్బరికాయలు తీసుకుంటున్నాం, నడుస్తున్నాం. దా, దారా ఫ్రూట్. వెళ్తున్నాం. గంగ నీళ్ళు వాటర్ తక్కువ ఉన్నాయి, బాగా వాటర్ తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అంతా బాగానే హ్యాపీ. గంగ వాటర్ బాగా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆడపిల్లలు భయపడే అవసరమే లేదు ఫ్రెండ్స్. మన ధైర్యమే బలం. మన ధైర్యంగా ఉండాలి, ఉంటేనే ఏదైనా సాధిస్తాం, ఎవరికైనా ఎదుర్కొంటాం. కానీ మనం పిరికితనం అనేది ఉంటే అందరూ భయపట్టిస్తారు. కానీ మనం ధైర్యంగానే ఉండాలి ఫ్రెండ్స్. మన తల్లిదండ్రులు మనల్ని ఎంత కష్టపడతారు, మనం పెరిగేరాక ఎంత కష్టపడతారు, ఎంత కష్టపడితే మనం పెరిగినాం అన్నది ఆలోచన మీరు ఎప్పుడు యాద మరవద్దు ఫ్రెండ్స్. తల్లిదండ్రులు అది చాలా కష్టపడతారు, కానీ ఆ ప్రేమ దోమ అనుకుంటా వాళ్ళ మాట వినక వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే వాళ్ళ తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందో అన్నది ఒకటి గ్రహించరు. అప్పుడు ప్రేమ అనేది, ఎందుకంటే మనం ఎంత బాగున్నా కానీ ఎదుటి వాళ్ళు మనల్ని ఎన్నో మాటలు చెప్పి, ఎన్నో మాటలు చెప్పి మనల్ని నమ్మించి మోసం చేస్తారు ఫ్రెండ్స్. ఆ మాయలో మీరు పడండి ఫ్రెండ్స్, ఆ మాయలో మీరు పడకండి మీరు అసలే. కానీ మీ మంచితనం అనేటిదే, మనం న్యాయంగానే ఉన్నాం కదా, మనల్ని ఎవరు ఏం చేయలేరు అని అనుకోవద్దు. ఆ మాటలల్లో పడి అవి యాది మర్చిపోతుర్రు తల్లిదండ్రులు అనేది. తల్లిదండ్రుల విలువ ఏంటిది, మనల్ని ఇంత కష్టపడి సాదిండ్రు కదా, సాదితే వాళ్ళ మనం వెళ్ళిపోతే వాళ్ళు ఎంత బాధపడతారు, ఏం కథ అన్నది అది యాది మర్చిపోతుర్రు వాళ్ళు. ఆ యాది మరిచి వాళ్ళు, అలా యాది మరిచి నువ్వు.